Hi, welcome to SS pig world. ఈరోజు నేను ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తాను. చాలామంది పంది పెంపకం అంటే 3 నెలల్లో 4 నెలల్లో లక్షలు వస్తాయి అని వింటారు. ఇది విన్నాక చాలామంది ఉద్యోగం వదిలేస్తారు, లేదా అప్పు చేసైనా సరే ఫామ్ మొదలు పెడతారు. కానీ నిజమేంటంటే పంది పెంపకం మ్యాజిక్ బిజినెస్ కాదండి. ఒక్క రోజులో డబ్బులు రాలే పని అస్సలకి కాదు. ఈ వీడియో నేను మిమ్మల్ని భయపెట్టాలని చేయట్లేదు, మీకు నిజం చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, 3 నుంచి 4 నెలల్లో లక్షలు వస్తాయా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. పంది పిల్ల పుట్టిన దగ్గర నుంచి అమ్మే స్థాయికి రావాలంటే కనీసం 5 నుంచి 6 నెలలు పడుతుంది. 3 నుంచి 4 నెలల పంది బరువు పెరుగుతుంది, కానీ మార్కెట్లో అమ్మేంత బరువు రావడం చాలా అరుదు. సాధారణంగా 3 నెలల పంది పిల్ల 25 నుంచి 30 కేజీలలోపు ఉంటుంది. 5 నుంచి 6 నెలల పంది పిల్ల 80 నుంచి 100 కేజీలు ఉంటుంది. మార్కెటింగ్కి కావాల్సింది బరువు, ఆరోగ్యం, డిమాండ్. ఈ మూడు కలిస్తేనే మంచి ధర వస్తుంది. అందుకే 3 నెలల్లో లక్షలు అనేది చాలా సందర్భాల్లో నిజం కాదు. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్, మొదటిసారి పెట్టుబడి ఎంత అవసరమవుతుంది? ఇది చాలామంది అడిగే ప్రశ్నే. పంది పెంపకం అంటే కేవలం పందులు కొనడం కాదు. పందుల ఫామ్ మెయింటైన్ చేసుకోవడానికి కావాల్సిన చాలా ఖర్చులు ఉంటాయి. అవేంటంటే పందుల్ని కొనడము, అలానే పిగ్స్కి ఫీడింగ్ ఖర్చు అవుతుంది, వాటరు, తర్వాత రిలేటెడ్ ఎలక్ట్రీషియన్ ఖర్చులు, మందులు, వాటికి వ్యాక్సినేషన్స్, అలానే షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి మనకు కావాల్సిన అమౌంట్, ఇవన్నీ కావాల్సి వస్తాయి పందులు పెంచడానికి. ఉదాహరణకి ఒక 10 పందులతో మీరు ఫామ్ మొదలు పెట్టారనుకోండి, మీకు ఒక 5-6 నెలలకి ఆ పందుల ఫీడింగ్కి మాత్రమే 1 లక్ష నుంచి 1,50,000 వరకు ఖర్చు అవుతుంది. అలా ఒకవేళ మీరు ఆ అమౌంట్ అనేది అడ్జస్ట్ చేసుకోలేకపోతే మధ్యలోనే మీ పిగ్ ఫామ్ ఆగిపోతుంది. డబ్బులు మధ్యలో ఆగిపోకూడదు. పిగ్ ఫామ్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే వాటికి రిలేటెడ్ ఖర్చులకు అయ్యే, అమ్మడానికి ముందే ఈ ఖర్చులకు అయ్యేంత మీరు సేవ్ చేసుకుని తర్వాత స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, అసలు పిగ్ ఫామ్ లాభమా నష్టమా? నిజమేంటి? నిజం చెప్పాలంటే పిగ్ ఫామ్లో లాభం కూడా ఉంది, నష్టం కూడా ఉంది. లాభం ఎప్పుడొస్తుంది అంటే సరైన ఫుడ్ ఇవ్వాలి పిగ్స్కి, రోగాలు రాకుండా చూసుకోవాలి, మార్కెటింగ్ని ముందే ప్లాన్ చేసుకుంటే లాభం అనేది వస్తుంది. నష్టం ఎప్పుడు వస్తుంది? అనుభవం లేకుండా ఎక్కువ పందులు పెంచితే, వ్యాక్సినేషన్స్ వేయకుండా పందుల్ని వదిలేసి మనం ఏదైనా చేయడం వల్ల వాటికి కొంచెం ఇన్ఫెక్షన్స్ ఇలా ఏమైనా వచ్చి కరెక్ట్ బరువు పెరక్క ఏదైనా ప్రాబ్లం వస్తుంది. మార్కెటింగ్ టైం మిస్ అయిపోయినా కూడా మనకి నష్టం వస్తుంది.
అంటే పంది పెంపకం అదృష్టం మీద నడిచే పని అయితే కాదు. డిసిప్లైన్గా వాటిని మంచిగా మనం మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఫామ్ని, పిగ్స్ని అంతా క్లీన్గా చూసుకుంటూ వాటి బరువు పెరిగేలాగా మనం చేయాలి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, ఎవరికి పంది పెంపకం సెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. పంది పెంపకం ఎవరికి సెట్ అవుతుంది అంటే, పందుల ఫామ్ రన్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. మనం డైలీ అక్కడికి వెళ్ళి ఫామ్ వాటికి ఫీడింగ్ ఇవ్వడం కానీ క్లీనింగ్ అన్నీ చేయగలగాలి. ఒకవేళ వర్కర్స్ని పెట్టి చేపించినా సరే మనం ఎక్కువ విజిట్ చేసి ఏదైనా వాటికి వ్యాక్సినేషన్స్ వేయాలా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఫామ్లో, అన్ని పిగ్స్ హెల్తీగా ఉన్నాయా లేదా, ఫీడింగ్ సరిగా తీసుకుంటున్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఎవరికి ఇది సెట్ అవ్వదు అంటే, డబ్బులు ఉన్నాయి కదా అని బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి సెట్ అవ్వదు. ఓకే, కేవలం ఎవరైనా చెప్పిన మాటలు విని లాభాలు వస్తాయని స్టార్ట్ చేసే వాళ్ళు, అలాంటి వాళ్ళకు కుదరదు. మనము అసలు ఆ పిగ్ ఫామ్ గురించి ఒక ఐడియా తెచ్చుకున్న తర్వాతనే పిగ్ ఫామ్ అనేది స్టార్ట్ చేయాలి. పిగ్స్ ఏ బ్రీడ్స్ ఉంటాయి, ఏంటి వాటి వ్యాక్సినేషన్స్ ఏంటి, ఎప్పుడెప్పుడు వేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఫుడ్ ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఇలా ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాత ప్రాపర్గా మీకు ఒక ఐడియా వచ్చిన తర్వాతనే ఈ పిగ్ ఫామ్. ఈ వీడియో ద్వారా నేను మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, పంది పెంపకం లాటరీ కాదు, ఇది ఒక వ్యాపారం. సరైన ప్లానింగ్ ఉంటే నెమ్మదిగా కానీ స్థిరమైన ఆదాయం ఉంటుంది. అందుకే ముందు తెలుసుకోండి, తర్వాత మొదలు పెట్టండి. Thank you for watching.